ఈ రోజుల్లో ఇంకొకటి నడుస్తున్నది ఏంటి అని అంటే, నెలసరిలో ఉన్నప్పటికీ కూడా ఇంతకు ముందు కాలంలో అన్ని పనులు ఆడవాళ్ళే చేసేవారు కాబట్టి ఆ 3-4 రోజులు 5 రోజుల వరకు వాళ్ళకి రెస్ట్ ఇవ్వడం గురించి దూరంగా కూర్చోపెట్టేవారు. కానీ అలాంటిది ఏం లేదు, మీకు ఓపిక ఉంది అని అంటే మీరు నెలసరి టైంలో గుళ్ళకి కూడా వెళ్ళొచ్చు, అమ్మవారికి ఇలా వస్తుంది మన కామాఖ్య అమ్మవారిని చూసుకున్నట్లయితే ఇలా కంపేర్ చేసి మాట్లాడుతున్నారు కదా, మరి మీ దృష్టిలో ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే ఇప్పుడు మేము నెలసరిలో ఉన్నప్పుడు కూడా మేము గుడికి వెళ్ళొచ్చు అంటారా?
మనం సాక్షాత్ అమ్మవారం కాదు కదా, అమ్మవారికి మనకి కంపారిజన్ ఏంటి అసలు?
కాదు, చాలా కంపేర్ చేసుకోవడానికి కూడా సరిపోము.
ఫస్ట్ అక్కడే డౌట్ మీకు క్లియర్ అయిపోయి ఉండొచ్చు.
క్లియర్ అయింది.
ఎందుకంటే ఇప్పుడు ఆ క్వశ్చన్ వచ్చింది కానీ సందర్భం కాదు కాబట్టి మీరు అడిగారు కాబట్టి చెప్తాను. ఆ 4 రోజులు ఆ స్త్రీ ఆ సమయంలో శక్తి కోల్పోతుంది.
ఓకే.
శక్తి కోల్పోతున్నప్పుడు ఏం చేస్తారు? అందుకనే ఇంట్లో కొద్దిగా దూరంగా పెట్టి ఆమెని రెస్ట్ తీసుకోమని చెప్తారు. ఇప్పుడు మన దగ్గర శక్తి లేదనుకోండి, మనం పరిగెత్తగలమా, నడవగలమా? నిజం పడిపోతాం కదా. అందుకనే ఆ శక్తి పోతుంది కాబట్టి ఆ 4 రోజుల పాటు అక్కడ కూర్చొని రెస్ట్ తీసుకోండి అన్నది అందులో ఉన్న అంతరార్థం. అంతేగాని అట్లా వెళ్ళొచ్చు, ఇక్కడ వెళ్ళొచ్చు, అక్కడ అది అమ్మవారి స్వరూపం అది. అక్కడ ఇప్పుడు మీకు ఇంకొకటి చెప్పనా, మీకు దానికి ఉదాహరణగా అక్కడ దాకా అవసరం లేదు. మన కేరళ రాష్ట్రంలో ఒక చెంగన్నూరు అనే ఒక దేవాలయం ఉంది. అక్కడ అమ్మవారు, అక్కడ శివుడు అమ్మవారు వెనక ఒక పక్క ఇట్లా ముందు వెనక ఉంటారు అన్నమాట.
ఓకే.
అక్కడ అమ్మవారికి ప్రతి నెల ఋతుస్రావం జరుగుతుంది. ఇది అక్కడ పోతేనే తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది అన్నప్పుడు అక్కడ వస్త్రాలు రంగు మారిపోతాయి. అంటే ఆ 3 రోజులు ఆ దేవాలయాన్ని బంద్ చేస్తారు, అంటే క్లోజ్ చేస్తారు, పూజలు చేయరు ఇంకా. మరి ఇప్పటికీ జరుగుతుంది. ఏది ఒక విగ్రహం రూపంలో ఉన్న
అమ్మవారు
ఇప్పుడు అమ్మవారు ఉన్నట్ట లేనట్టు అక్కడ.
ఉన్నట్టే.
సో ఆ అమ్మ అది అది అన్న ఇప్పుడు మీరు అన్నారే ఇందాక వెళ్ళిపోవచ్చు, అమ్మవారిని మనం చూడనిట్లే కదా, దర్శనం చేసుకునేట్లే కదా, రెస్ట్ ఇస్తున్నారు కదా, మనం కూడా రెస్ట్ తీసుకోవాలి కదా మరి.
అవును అవును అవును, ఎగ్జాక్ట్లీ.
దాని అర్థం అది.
ఎంత చక్కగా చెప్పారు అసలు. సో ఈ వీడియో చూస్తున్న వీక్షకులందరికీ కూడా నవరాత్రి సందర్భంగా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
బ్రేక్.
బ్రేకా
మీ క్వశ్చన్ మర్చిపోయారు.
అయిపోయండి మొత్తం.
లేదు, బతుకమ్మ కాదు, ఇంకోటి ఉంది.
బతుకమ్మ ఒకటి ఉంది,
శ్రీరాముడు చెప్పలా.
శ్రీరాముడు వద్దన్నారు మీరు.